tg5 news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ సహకారంతో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధికి నిధులు వస్తున్న telangana రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల బ్యానర్లో ఫ్లెక్సీలలో కేంద్ర ప్రభుత్వం నిధుల వివరాలు, ఫోటోలను ఎందుకు పెట్టడం లేదంటూ కూడా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కు బడంగ్పేట్ బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని అందించారు. తక్షణమే అధికారులు స్పందించి కార్పొరేషన్ కు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు, స్థానిక కార్పొరేటర్ ఫోటోలను పెట్టి ఫ్లెక్సీలు, బ్యానర్లలో వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్పొరేషన్ కి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నా ఇవ్వనట్లు కూడా చూపించడం బాధాకరమన్నారు.
అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ జై. ముఖ్యంగా telangana శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఉత్సవాలు జరుగుతున్నాయి. కానీ అందులో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్స్ని, ఇంకొకటి మిగతా కార్పొరేటర్స్ కూడా ఈ ఉత్సవాలలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం లేకుండా ఉంది. మన సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి ఏ నిధులైతే ఉన్నాయో వాటిని, ఆ నిధులని మా ప్రజలకి, మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలకి తెలియకుండా ఎక్కడ కూడా మున్సిపల్ వాళ్ళు ఏర్పాటు చేయడం లేదు. కేవలం స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి పనులని మాత్రమే చేస్తున్నారు. మా ప్రధాన నరేంద్ర మోడీ గారు ఏ ఇవ్వట్లేరా? మొత్తం ఇస్తున్నటువంటివి కూడా అన్ని కప్పిపుచ్చేసి మా మున్సిపల్ నుండి ఏవైతే ఫండ్స్ వస్తున్నాయో వాటినే మా అభివృద్ధి కోసం ఉపయోగిస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పనులను ఏవి కూడా మాకు చూపించట్లేదు. ఇంకొకటి, అభివృద్ధిలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలలో కార్పొరేటర్స్ ని ప్రోటోకాల్ ప్రకారం కూడా ఏ డివిజన్ లో కార్పొరేటర్స్ వారిని ఫొటోస్ ఏర్పాటు చేయలేదు. దానికి కూడా మేము చాలా బాధపడుతున్నాము.
మన రాష్ట్ర ప్రభుత్వం telangana రాష్ట్ర ఉత్సవ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం జరుపుతూ ఉంది. మన telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతో ఫండ్స్ ఇస్తా ఉన్నాడు. ఎక్కడ మాత్రం నరేంద్ర మోడీ ఫోటో లేదు. అందులో బడంగ్పేటలో మహేశ్వరం అసెంబ్లీలో మరీ ఘోరంగా తయారైంది. ఇక్కడ మహేశ్వరం అసెంబ్లీలో నిన్న అక్కడ ఏదైతే శతాబ్ది దినోత్సవం జరిగింది, ఎక్కడ జరిగింది? బడంగ్పేటలో జరిగింది, మీర్పేటలో జరిగింది. ఎక్కడ స్థానిక కార్పొరేటర్ల ఫోటో లేవు. ఆ కేంద్రం ఇచ్చిన నిధులు ఇచ్చినా కూడా అక్కడ నరేంద్ర మోడీ ఫోటో లేదు.
ఏమైనా ఆర్భాటం, ఎందుకంటే మేము చేస్తున్నాము. చెరువులు కబ్జా చేసేది వేరే వాళ్ళే, చెర్లకా పండుగ చేసేది. ఈ చెర్లకా పండుగ కాదు, telangana రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు కబ్జా చేయనికనే telangana లో ఈ తీసుకున్నారు. ఎందుకంటే భూములన్నీ పోయినాయి, గవర్నమెంట్ భూములన్నీ పోయినాయి. ఇంకెక్కడున్నాయి ఇప్పుడు? ఐదు నెలలు అయితే telangana రాష్ట్రం, telangana ప్రభుత్వం పడిపోతుంది. చెరువుల భూములు ఉన్నాయి, చెరువుల భూములు ఎక్కడికి నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడికి ఎండిపోతుంది, ఎట్లా కబ్జా చేయాలని మా కొత్త నాటకం ఆడి ఈరోజు నరేంద్ర మోడీ ఫోటో పెట్టకుండా, స్థానిక కార్పొరేటర్ ఫోటో పెట్టకుండా మరి ఘోరాతి ఘోరంగా ఉంది. ఇక్కడ చూడండి, మీరు badangpet మున్సిపాలిటీ చూడండి, అక్కడ ఫ్లెక్స్ చేసారు. అంటే స్థానిక మాకు సంబంధం లేదు, ఎవరు మన ఎంపీ గారి ఫోటో, అక్కడ ఎంపీ గారి ఫోటోలు, ఎమ్మెల్యే గారి ఫోటో లేదు, సారీ ఎంపీ గారి ఫోటో లేదు, ఎమ్మెల్సీ ఫోటో లేదు. ఇంత ఘోరమా? మళ్ళీ ఇంకోటి మా ప్రతిపక్ష నాయకుని ఫోటో కూడా లేదు. వాళ్ళే వేసుకున్నారు. వాళ్ళంటే అక్కడ లీడర్లు అంటే వాళ్ళంటే ప్రధానమంత్రి ఫోటో ఎందుకు ఇయ్యారు అక్కడ? ఈ మున్సిపాలిటీలో మా 14 ఫైనాన్స్ మా ప్రధానమంత్రి డబ్బులు ఇస్తున్నారు. శ్మశాన వాటిక డబ్బులు ఆయనే. ఆ చెట్టు కూడా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, ట్రీ గార్డ్ భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, లైట్లు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది, లక్షల కోట్ల రూపాయలు భారతీయ పార్టీ ఫండ్స్ ఇస్తుంది. అన్ని చెరువులకు కట్టడాడిపోయిన భారతీయ జనతా పార్టీ పైసలు ఇస్తుంది, మోరీలకు భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. ఇన్ని డబ్బులు ఇవ్వంగా నరేంద్ర మోడీ ఫోటో వస్తే ఏమవుతుంది? భయం అవుతుంది, ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం భయపడుతుంది. భయపడి చెరువులకు కబ్జా చేయాలని ఏం చేయాలి? ఇప్పుడు ఛాన్స్ లేదు. ఇక. ఎట్టి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తానని తెలుసు. ఇప్పుడే అవకాశం, 5 నెలల అవకాశం ఉంది. ఎట్లా కబ్జా చేయాలి? అన్ని ల్యాండ్స్ అన్ని అయిపోయినాయి, అన్ని ఊర్ల కబ్జాలు అయిపోయినాయి. ఈ గత 5 ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నాం, లక్షల కోట్ల రూపాయలు కబ్జా. ఏం చేస్తారంటే లక్షల కోట్లు తీసుకొని మనిషి తిననీకి కొంచెం ఉంటే చాలు. ఈ లక్షల కోట్లు తీసుకో ఏడ పెట్టుకుంటారు పైసలు?
భారత్ మాతాకే. ఇటీవల telangana రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా ఇక్కడ గత 10 సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధిని నెమరేసుకుంటూ జరిగినటువంటి దశాబ్ది ఉత్సవాలలో భాగంగా బడంగ్పేట్ కార్పొరేషన్లో గత 10 సంవత్సరాలుగా మేము ఎప్పటికప్పుడు ఒక రాష్ట్రం, ఒక కార్పొరేషన్ అభివృద్ధి చెందాలంటే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా అన్ని శాఖలకు ఈరోజు నేరుగా గ్రాంట్లు విడుదలవుతున్నాయి. ఆ విషయాన్ని మేము సంబంధిత అధికారి దగ్గర బడంగ్పేట్ కార్పొరేషన్ నుంచి కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఇక్కడ గ్రాంట్ల రూపంలో వచ్చినాయి. అది గౌరవ కమిషనర్ గారు కూడా తన అంగీకారాన్ని తెలియజేసిరు. మాకు ఒక కాపీని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గ్రాంట్లకు తోడుగా ఇక్కడ మేజర్గా కార్పొరేషన్లో నీటి పన్ను, ఇంటి పన్ను, దుకాణాల పన్ను, ఆస్తి పన్ను, అన్ని రకాల పన్నుల రూపంలో వేల కోట్ల రూపాయలు, కోట్లాది రూపాయలు ఇక్కడ వాటికి తోడవుతూ ఉంటే, ఈరోజు ఉత్సవాలలో భాగంగా కేవలం ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, IT శాఖ మంత్రివర్యులు, స్థానిక మంత్రివర్యులు, ఇక్కడ నుండి మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు, వీళ్లకు తోడుగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలేగా, టీఆర్ఎస్ పార్టీ నాయకులేగా ఇక్కడ ఉన్న కమిషనర్ గారి బొమ్మలు, ఈ బొమ్మలన్నీ వేసుకొని మనము దశాబ్ది ఉత్సవాలను జరుపుకోవచ్చు. కానీ కేంద్రం నుంచి telangana అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ, హైదరాబాద్ సిటీకి మెట్రో రైలు ఇస్తూ, పట్టణ ప్రగతికి, గ్రామీణాభివృద్ధికి, వివిధ శాఖలకు అన్నిటి కూడా వేల కోట్ల రూపాయలు ఇస్తున్న నరేంద్ర మోడీ గారి ఫోటో మాత్రం ఇక్కడ అవసరం లేదు. క్షేత్రస్థాయిలో గల్లీ గల్లీ తిరిగి ప్రజల యొక్క బాగోగులను తెలుసుకొని, ప్రజల యొక్క అవసరాలను తెలుసుకొని, మీకు ఇటు కార్పొరేషన్ కు ప్రజల మధ్య వారధిగా ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ల బొమ్మలు మాత్రం మీరు విస్మరిస్తారు. దానికి పొంతలేని సమాధానం చెప్తారు. కలెక్టర్ గారు నాకు ఖాళీ మేయర్ గారిదే వేయమన్నారు, కార్పొరేటర్లు వేయొద్దని చెప్పిర్రు. మేయర్ గారు నాకు కలెక్టర్ గారు ఎంపీ గారి ఫోటో కూడా వేయొద్దని చెప్పిండు, ఎమ్మెల్సీ గారి ఫోటో వేయొద్దని చెప్పిండు. నా దగ్గర అది ఏవి లేవు, నా దగ్గర రికార్డ్ లేదు, ఏం లేదు, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి నిర్లక్ష్య ధోరణిలో ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు సమాధానం ఇస్తున్నారు. కానీ ఈ కార్పొరేషన్ అభివృద్ధి జరిగింది అంటే కేంద్రము, రాష్ట్రము కార్పొరేషన్ నిధులతో అన్న విషయము ప్రతి ఒక్క కార్పొరేషన్ ప్రజలకు అందరికీ తెలుసు. కానీ కమిషనర్ గారికి ఇప్పటికి కూడా ఇంకా విన్నవిస్తలేదంటని చెప్పి మనవి చేస్తున్నాను నేను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.